హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మంచి గుడ్‌న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు రుణమాఫీ అయితే దశల వారీగా చేస్తున్న విషయం తెలిసిందే కదా. బట్ ఏంటంటే చాలా వరకు 70 to 80% of the పీపుల్కి మాత్రమే రుణమాఫీ డబ్బులు అయితే అందాయి. బట్ ఇంకా 20% ఎవరైతే ఉంటారో రైతులు, వాళ్ళకైతే ఇంకా రుణమాఫీ అయితే అవ్వలేదండి. సో ఎవరికైతే మనకు 2 లక్షల వరకు రుణమాఫీ కాలేదో, సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి మంచి గుడ్‌న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దశల వారీగా అయితే రుణమాఫీ చేస్తూ వస్తుంది కదా అండి. సో తక్కువ అమౌంట్ నుంచి ఎక్కువ అమౌంట్గా విడతల వారీగా అయితే మనకు రుణమాఫీ చేస్తూ వస్తుంది. కాకపోతే ఎవరైతే రైతులు అర్హులై ఉండి కూడా రుణమాఫీ అమలు కాని రైతులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు సర్కార్ అనేది చర్యలు తీసుకుంటుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి. సో దీనికోసం ఏంటంటే మనకు నేటి నుంచి ప్రతి ఒక్క ఇంటికైతే సర్కార్ వచ్చేసి సర్వే అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కుటుంబం ఎవరైతే ఉంటారో, సో ఎవరైతే అర్హులై ఉండి కూడా ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికైతే ఇంటింటి సర్వే అయితే చేయడం జరుగుతుంది ఇప్పుడు. సో ఈ సర్వే వల్ల ఏంటంటే ఏ రైతులకి మనకు రుణమాఫీ అయింది, ఎవరికి కాలేదు అని ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. అంతేకాకుండా ఈ సర్వే కోసం కూడా మనకి ఇప్పుడు పర్టికులర్ యాప్ని కూడా మనకు ప్రారంభించడం అయితే జరుగుతుందండి తెలంగాణ ప్రభుత్వం. సో ఈ యాప్ వల్ల ఏంటంటే మనకు సర్వేకు సంబంధించిన ప్రతి ఒక్క మార్గదర్శకాలు జారీ చేసిన తర్వాత అందుట్లో ఎవరైతే మనము సర్వే నుంచి తీసుకుంటారు కదా, ఎవరికైతే ఇంకా ఎలిజిబిలిటీ ఉండి కూడా రుణమాఫీ కాలేదో, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఆ యాప్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ యాప్ వల్ల ఏంటంటే ఎవరికైతే రుణమాఫీ అయింది, ఎవరికి అవ్వలేదు, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే అందుట్లో తెలుస్తుంది కాబట్టి సో చెక్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేటి నుంచి ఈ సర్వే అయితే అమలవుతుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. బట్ ఏంటంటే ఈ సర్వే కోసం ప్రతి ఒక్క ఇంటికి అయితే రావడం జరుగుతుంది కదా, కంపల్సరీ మీరు ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. సో మీ ల్యాండ్కి సంబంధించిన పాస్బుక్ కానివ్వండి, అండ్ అలాగే మీ బ్యాంకు పాస్బుక్ కానివ్వండి, అండ్ అలాగే మీ ఫొటోసు, మీ రేషన్ కార్డు, అండ్ అలాగే ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. సో that ఏంటంటే మీకు మీరు ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో, సో అది ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లం వల్ల కూడా చాలా మందికి అయితే రాలేదండి. సో కేవైసీ చేయని వాళ్ళకు కూడా చాలా మందికి అమౌంట్ అయితే పడలేదు కాబట్టి, సో మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఆధార్ కార్డుతో లింకప్ అయి మీరు కేవైసీ చేసి ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ పాస్బుక్ కానివ్వండి అండ్ మీ రేషన్ కార్డు, ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. సో ఇంటింటికి సర్వే చేసిన తర్వాత వీళ్ళవన్నీ కూడా పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా రుణమాఫీ అవ్వలేదో, సో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కానివ్వండి, మరి ఏదైనా ఇష్యూస్ కానివ్వండి, సో మీకైతే సాల్వ్ చేసి మీ అమౌంట్ అయితే మీ అకౌంట్లో పడేటట్లు చేస్తారు. సో మొత్తానికైతే this is all the information అండి. సో గుడ్‌న్యూస్ అయితే వచ్చింది ఇప్పుడు మనకి. సో ఇంకా ఎవరైతే రుణమాఫీ కాలేదో, సో వాళ్ళందరూ అయితే ఈ డాక్యుమెంట్స్ పెట్టుకోండి. సో ఇంటింటికి సర్వే నేటి నుంచి వస్తుంది కాబట్టి, సో మీ వరకు వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అయితే చూపించండి. ఓకేనా? Thank you అండి.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో ఇప్పుడు చాలామంది రైతులు అయితే రుణమాఫీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, రాని వాళ్ళు, వాళ్ళకి యూజ్ అయితే అవుతుంది. సో బబ్బాయి అండి. Thank you once again and.